అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నారద పురాణ కథల్లో ఈరోజు కాష్టీలోపాఖ్యం నుండి విందాం. ధర్మాంగదుడు తండ్రి బాధను అర్థం చేసుకున్నాడు. తల్లి అయిన సంధ్యావళీదేవిని పిలిపించి జరిగిందంతా వివరించాడు. తల్లి, వీరి మధ్య సయోధ్యను కుదుర్చు అని అడిగాడు. మోహిని రుక్మాంగదుల అభిప్రాయాలు తెలుసుకుని సంధ్యావళి మోహినిని అనునయిస్తూ ఈ విధంగా చెప్పింది. సుందరి, నేను నీకు అక్కనయ్యాను, వయసున పెద్దదానను. స్త్రీ వల్ల భర్త దుఃఖించినట్లయితే ఆ స్త్రీకి అధోగతి కలుగుతుంది. ఆ స్త్రీ 70 యుగాలు నరకములో ఉంటుంది. తర్వాత 7 జన్మలు చండారురాలుగా పుడుతుంది. తన దగ్గరున్న ధనాన్ని ఇవ్వని స్త్రీ మరుసటి జన్మలో మలంలో క్రిమిగా పుడుతుంది. తర్వాత కట్టెల్లో పురుగుగా జన్మిస్తుంది. ఇలాంటి ఒక క్రిమి చరిత్రను నీకు చెబుతాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించింది. ఒక రోజున నేను నా చెలికెత్తలు పొలంలోనికి విహారంగా వెళ్ళాం. అక్కడ ఒక కట్టెలు కొట్టేవాడు కట్టెలను చీలుస్తున్నాడు. అందులోంచి ఒక పురుగు బయటకు వచ్చింది. దాన్ని తినడానికి ఒక కాకి వచ్చింది. ఆ కాకిని నేను అదిలించి ఒక రాయి విసిరాను. ఆ రాయి తగిలి కాకి ముక్కు విరిగింది. ఆ క్రిమి భయపడి మూర్ఛపోయింది. కాసని నీళ్లు తీసుకువచ్చి ఆ పురుగు మీద చల్లాను. దానికి స్పృహ వచ్చింది. ఆ పురుగు తన యొక్క పూర్వజన్మ కథను ఈ విధంగా చెప్పడం ప్రారంభించింది. మనుష్య భాషలో చెప్పుతుంది. నేను పూర్వజన్మలో సర్వజ్ఞుడైన సుమంతుడు అను మహర్షి కుమార్తెను, కౌండిన్యుని భార్యను. నా వివాహ సమయంలో మామగారు 10,000 బంగారు నాణాలు బహుమతిగా ఇచ్చారు. నా తండ్రి కొంత ధనాన్ని ఇచ్చాడు. ఈ విధంగా తండ్రి మామలు ఇచ్చిన ధనాన్ని నా దగ్గరే ఉంచుకున్నాను. అత్తమామలకి ఇష్టురాలనయ్యాను. కొంతకాలానికి మామగారు మరణించారు. వారితో పాటుగా నా అత్తగారు కూడా సహగమనం చేశారు. నా భర్త తల్లిదండ్రులకి శ్రాద్ధకర్మలు ఆచరించి 2 నెలలు అయిన తర్వాత వ్యసనపరుడయ్యాడు. ఇద్దరు వేశ్యలను తీసుకుని వచ్చి ఇంట్లో ఉంచుకున్నాడు. వారు నా భర్తచే 3 సంవత్సరాల్లో ధనమంతా ఖర్చు చేయించేశారు. నా భర్త నన్ను ఆభరణాలు ఇవ్వమని అడిగాడు. వ్యసనపరుడైన భర్తకి నా ఆభరణాలు ఇవ్వలేదు. భూమిని అమ్మేసి వేశ్యలకి ఖర్చు చేసేశాడు. నేను నా సంపదను తీసుకుని పుట్టింటికి వచ్చేసాను. నా భర్త ఇంటిలోని వస్తువులను అమ్మేసి నౌకా విహారానికి సముద్రంలోనికి చాలా దూరం వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక ఆ నౌక బద్దలైపోయింది. ఆ నౌకలేని ఒక దొంగను ఆధారంగా చేసుకుని ఒక పర్వతం దగ్గరికి చేరాడు. ఆ పర్వతాన్ని అధిరోహరించాడు. అక్కడ ఒక చక్కటి ద్రాక్ష తోట కనపడింది. అందులో ప్రవేశించి ద్రాక్ష పళ్ళు తిన్నాడు. తర్వాత ఒక పెద్ద సాలవృక్షం నీడలో నిద్రపోయాడు.
ఇంతలో రాత్రి అయితే కావచ్చింది. ఒక రాక్షసుడు ఒక కన్యను ఎత్తుకుని అక్కడికి వచ్చాడు. ఆమె కాశీరాజు యొక్క కుమార్తె. వివాహం కాలేదు. వివాహం కోసం పరితపిస్తుంది. బంగారు ఆభరణాలు కలిగి ఉంది. రాజభవనం నుండి ఆమెను తీసుకుని వచ్చి నా భర్త నిద్రిస్తున్న పర్వత గుహలో ప్రవేశించాడు. ఆ రాజకన్య పెద్దగా ఏడుస్తుంది. ఆ రాక్షసుడు ఆమెను మంచం మీద పడుకోబెట్టాడు. ఇంతలో ఆ రాక్షసుని భార్య అక్కడికి వచ్చి ఆ రాజకుమార్తెని చూసి, ఈ యువతను ఎందుకు తీసుకొచ్చావు? నేను బ్రతికుండగా ఇంకొక భార్య కావలసి వచ్చిందా అంటూ పెద్దగా గోల చేయటం మొదలుపెట్టింది. అరవకు, నీకు ఆహారం కోసం ఈమెను కాశీనగరం నుంచి తీసుకొచ్చాను. బయట సాలవృక్షం క్రింద ఒక బ్రాహ్మణుడున్నాడు. వాడిని నువ్వు బంధించి తీసుకునిరా. ఆ బ్రాహ్మణుడని నేను తింటాను, ఈమె నువ్వు తిందుగాని అన్నాడు రాక్షసుడు. ఈ రాక్షసుడు చెప్పేదంతా అబద్ధం. నువ్వు ముసల్దానివని దుష్టురాలు అని చెప్పి నా తండ్రి ఇంట్లో నిద్రిస్తున్నను తీసుకుని వచ్చాడు అని రాజకుమార్తె చెప్పగానే రాక్షసి కోపంతో, ఈ రాజకుమార్తె చెప్పింది నిజమే, భార్యగా చేసుకోవడానికే తీసుకుని వచ్చావు, సవతి దుఃఖం చాలా కష్టం అని మనసులో అనుకుంది. ఓ నాథా, నాకు ఆహారం నీవు తీసుకొచ్చావు, నీకు ఆహారం నేను తీసుకువస్తానని చెప్పి గబగబా గుహ బయటకు వచ్చి సాలవృక్షం క్రింద విశ్రాంతి తీసుకుంటున్న బ్రాహ్మణుని చూసింది. అతని సౌందర్యాన్ని చూసి రాక్షసి మోహించింది. వెంటనే 16 సంవత్సరాల కన్యగా మారిపోయింది. ఆ బ్రాహ్మణుడికి దగ్గరగా వచ్చి, నీవు ఎవరువు, ఎక్కడి నుంచి వచ్చావు, ఇక్కడ ఎందుకున్నావు, నేను వివాహం చేసుకోవాలని అనుకుంటున్నాను అంది. రాక్షసులకి మానవులకి వివాహం ఎలా జరుగుతుంది? ఇది అసంభవం అన్నాడు బ్రాహ్మణుడు. అసంభవం ఎలా అవుతుంది? హిడింబ భీముణ్ణి భార్య కాలేదా? అలాగే నేను నీ భార్యను అవుతాను. నా భర్త బలిచక్రవర్తి ఇంట్లోంచి శక్తిని అపహరించి తీసుకువచ్చి ఈ వృక్షం మీద దాచాడు. ఆ శక్తిని నీకు ఇస్తాను. నా భర్త నీ మీదకి రాగానే ఆ శక్తిని ప్రయోగించి అతడు మరణించగానే నేను వివాహం చేసుకుంటాను అంది రాక్షసి. బయటకు వెళ్ళిన రాక్షసి ఎప్పటికీ రాకపోవడంతో రాక్షసుడు గుహ బయటకు వచ్చాడు. అక్కడ రాక్షసి బ్రాహ్మణునితో సరససల్లాపాలు ఆడటం చూశాడు. కోపంతో రాక్షసుడు బ్రాహ్మణుడి మీదకు వచ్చి పడ్డాడు. బ్రాహ్మణుడు శక్తిని రాక్షసుని మీదకు ప్రయోగించాడు. ఆ రాక్షసుడు మరణించాడు. ఆనందంతో రాక్షసి, ప్రియా, ఈ గుహలోనికి రా, యథేచ్ఛగా ఆనందాన్ని అనుభవించు అంటూ బ్రాహ్మణుని పిలిచింది. బ్రాహ్మణుడు గుహలోనికి ప్రవేశించాడు. అక్కడ రాజకుమార్తెను చూశాడు. బ్రాహ్మణుడికి రాక్షసుపై అనుమానం వచ్చింది. ఓ సుందరి, స్త్రీలను నమ్మరాదని శాస్త్రాలు చెబుతున్నాయి. నాకంటే సౌందర్యవంతుడైన మరొక పురుషుడు లభించినట్లయితే నన్ను చంపవని నమ్మకమేమిటి అని బ్రాహ్మణుడు రాక్షసిని అడిగాడు.
నమ్మిన వారిని చంపటం బ్రహ్మహత్యతో సమానం. భర్తను చంపిన నన్ను నీవు నమ్మవు, అయినా నేను నిన్ను నమ్ముతాను. ధర్మస్వరూపం చాలా సూక్ష్మంగా ఉంటుంది, సామాన్యంగా తెలియదు. నా భర్త రాజకన్యను అపహరించి తీసుకుని వచ్చినప్పుడు ఈ కన్యను ఎందుకు తీసుకొచ్చావని నేను అడగ్గా అబద్ధం చెప్పటం తప్పు. నరకంలో పడుతున్న భర్తను భార్య ఉద్ధరించాలి. ఆ పని నేను చేశాను. నేను చేసిన దాంట్లో తప్పేమిటి? నీ చేతిలో మరణించడం వల్ల రాక్షసుడు మోక్షాన్ని పొందాడు. ఈ కన్య నన్ను ఆశ్రయించింది. ఈమెకు రక్షగా ఉండి తండ్రి దగ్గరకు చేరుస్తాను. ఇంతటి ధర్మ సూక్ష్మంతో నా భర్తను నీ చేత సంహరింపచేశాను. నేను పూర్వజన్మలో ఔరముని కూతురగు కందలిని. నా తండ్రి నన్ను దూర్వాసునికిచ్చి వివాహం చేశాడు. నేను ఎప్పుడూ భర్తతో కలహిస్తూ ఉండేదాన్ని. నా భర్త నన్ను శపించగా భస్మమైపోయాను. కొంచెం పాపశేషం ఉండటం వల్ల రాక్షసిగా పుట్టాను. అప్పుడు ఈ రాక్షసుని వివాహం చేసుకున్నాను. ఇతని పేరు గోబిలుడు. ఒక రాజకన్య కారణంగా మరణం సంభవించింది. నేను రాక్షస స్వభావాన్ని విడిచిపెట్టి నిన్ను ఆశ్రయించాను. నన్ను నమ్ము, సర్వకాలాల్లో నీకు రక్షగా ఉంటానని రాక్షసి శపథం చేసింది. తరువాత ఆ రాక్షసి ఆడ ఏనుగు రూపాన్ని ధరించి రాజకుమార్తెను బ్రాహ్మణుని వీపు మీద కూర్చోపెట్టుకుని ఆకాశ మార్గంలో కాశీనగరానికి చేర్చింది. ఇప్పుడు కాశీ యొక్క వైభవమును విందాం. ఆ రాక్షసి కాశీనగరం విశేషాన్ని వివరిస్తూ ఇలా అంటుంది. ప్రియా, ఈ నగరం మొదట విష్ణు క్షేత్రమని పురాణాలు చెబుతున్నాయి. ఒక రోజున శివుడు బ్రహ్మను చూడటానికి బ్రహ్మలోకం చేరాడు. బ్రహ్మకు నమస్కరించాడు. బ్రహ్మ నాలుగు ముఖాలు నాలుగు వేదాలు చదువుతున్నాయి. ఐదో ముఖం ప్రగల్భంగా శివుని చూచి నవ్వుతుంది. దాంతో శివునికి కోపం వచ్చింది. శివుడు బ్రహ్మ శిరస్సును గోటుతో త్రుంచేశాడు. బ్రహ్మ శిరస్సు శివుని వామహస్తానికి అతుక్కుపోయి ఆ శిరస్సును విదిలించుకోవడానికి అనేక విధాలుగా ప్రయత్నించాడు. ఎంత ప్రయత్నించినా శిరస్సు విడిచిపెట్టలేదు. దాంతో భయపడి శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించాడు. ఇది స్వయంకృతాపరాధం కనుక కొంతకాలం అనుభవించు. నీవు 12 సంవత్సరాలు ఒక చోట ఉండకుండగా అన్ని ప్రదేశాలు తిరుగు. ఈ కపాలంలో భిక్షాటన చేస్తూ తిరగాలి. దానివల్ల నీకు పాప విముక్తి కలుగుతుంది అని విష్ణువు చెప్పాడు.
శివుడు భిక్షాటన చేస్తూ 3 సంవత్సరాలకి బద్రికాశ్రమానికి చేరాడు. శ్రీమన్నారాయణుడి దగ్గర భిక్షాటన చేయాలని బయలుదేరి విష్ణులోకానికి చేరాడు. భిక్షాం దేహి అంటూ ద్వారం దగ్గర నిలబడ్డాడు. విష్ణువు ద్వారం దగ్గరికి వచ్చి భిక్షను స్వీకరించమని దక్షిణ హస్తాన్ని చాచాడు. శివుడు తన త్రిశూలంతో అరచేతిలో పొడిచాడు. రక్తం ప్రవహించడం ప్రారంభించింది. అందులో ఒక రక్తపు బొట్టు శివుని చేతిలోని కపాలంలో పడింది. మరొక బొట్టు శివుని ముఖం మీద పడింది. మరొక బొట్టు జలంలో పడింది. శివుడు ఆ 3 రక్తపు దారల్ని 3 సంవత్సరాలు సేవిస్తూ కురుక్షేత్రానికి చేరాడు. అక్కడ ఉన్న బ్రహ్మహ్రద్రంలో 3 సంవత్సరాలు స్నానం చేయగా కపాలంలో సగభాగం వీడిపోయింది. తరువాత శివుడు శ్రీహరిని స్తుతించాడు. శ్రీహరి ప్రసన్నుడయి, శివ, నీవు కాశీనగరానికి వెళ్ళు అని చెప్పాడు. శివుడు కాశీనగరానికి చేరి వెనక్కి తిరిగి చూశాడు. బ్రహ్మహత్యా దోషం నగరం బయట ఆగిపోయింది. శివుని ఆనందానికి హద్దుల్లేవు. అప్పుడు శ్రీ మహావిష్ణువుని స్తుతించాడు. శివుని స్తుతికి మెచ్చుకుని విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. చక్రధర, నీ నివాసమైన కాశీనగరం నాకు దానం చెయ్యి. నేను ఇక్కడ నుంచి బయటకు వెళితే బ్రహ్మహత్యా దోషం నన్ను వెంటాడుతుంది. నేను ఇక్కడే నివాసం ఉంటాను అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీమన్నారాయణ నేత్రాల నుండి కన్నీటి బిందువులు రాలాయి. అక్కడ ఒక సరస్సు ఏర్పడింది. దాన్ని బిందు సరస్సు అని పిలుస్తారు. పరమేశ్వరుడు ఆ సరస్సులో స్నానం చేయగానే బ్రహ్మ శిరస్సు విడిపోయింది. అందువలన శివుడు కాశీనగరంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. ఈ విధంగా ఆడ ఏనుగు రూపంలో ఉన్న రాక్షసి కాశీనగర వైభవాన్ని వివరిస్తూ కాశీనగర రాజమందిర ప్రాంగణానికి తీసుకువచ్చింది. బ్రాహ్మణుడు, రాజకుమార్తె ఏనుగు మీద నుంచి క్రిందికి దిగారు. వెంటనే ఏనుగు తిరిగి అందమైన వధువుగా మారిపోయింది. రాజకుమార్తె నగర ద్వారం దగ్గరకు వెళ్ళి ద్వారపాలకుడిని పిలిచి, పూర్వం రాక్షసుడిచే హరించబడిన మీ కుమార్తె అయిన రత్నావళీదేవి వచ్చింది అని మా తండ్రి గారికి చెప్పు అని పంపించింది. ద్వారపాలకుడు వెళ్ళి రాజుగారికి విన్నవించాడు. ఆ మాట వినగానే కాశీ మహారాజు ఆనందపడి భార్యను బ్రాహ్మణులను వెంట పెట్టుకుని నగర వాకిటికి చేరాడు. తన కుమార్తెను చూసుకుని ఆనందంతో కౌగిలించుకున్నాడు. రత్నావళి తల్లి ఒడిలో చేరింది. తండ్రి, ఆ రోజు రాక్షసుడు నన్ను అపహరించి సముద్ర మధ్యలో ఉన్న ఒక గుహలోకి చేర్చాడు. నన్ను వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. సుందర రూపంలో ఉన్న ఈ స్త్రీ రాక్షసుని భార్య. ఈ బ్రాహ్మణుని సహాయంతో భర్తను చంపించి నన్ను ఇక్కడికి చేర్చింది. ఈమె బ్రాహ్మణుని వివాహం చేసుకుంది. నేను కూడా ఇంతవరకు ఈ బ్రాహ్మణుని పక్కన కూర్చుని ప్రయాణం చేశాను కనుక స్త్రీ ధర్మాన్ని అనుసరించి ఈ బ్రాహ్మణుని వివాహం చేసుకుంటాను అని వేడుకుంది. రాజు ఆనందించి, నా కుమార్తె నిన్ను ఆశ్రయించింది. నీ భర్తను వివాహం చేసుకోవాలని అనుకుంటుంది. నీవు అంగీకరించినట్లయితే ఈ బ్రాహ్మణుని వివాహం చేసుకుంటుంది, నీకు సహాయకురాలిగా ఉంటుంది అని రాక్షసుని రాజు వినయంగా అడిగాడు. ఈ విధంగా ప్రార్థించిన సుద్యుమ్న మహారాజు మాటలను విని రాక్షసి వివాహానికి అంగీకరించింది. ఫాల్గుణ శుద్ధ అష్టమి నుంచి చతుర్దశి వరకు 7 రోజులు ఉత్సవాలు చేశారు. ధనకనక వస్తువాహనాలతో బ్రాహ్మణుని ఇంటికి సాగనంపారు. రాక్షసి ఆడ ఏనుగు రూపాన్ని ధరించి తిరిగి బ్రాహ్మణుని గ్రామమైన మహోదయపురానికి చేర్చింది. రాజకన్యను వివాహం చేసుకుని అనంతమైన ధనరాశులు తీసుకుని నీ భర్త ఇక్కడికి వచ్చాడు, అదేవిధంగా రాక్షసకాంతను వివాహం చేసుకున్నాడని కబురు పంపించాడు. ఆ వార్త విని బ్రాహ్మణుని మొదటి భార్య బయలుదేరుతూ ఉండగా బంధువులందరూ కలిసి, ధనం తేనప్పుడు భర్తను విడిచిపెట్టావు కదా, ఇప్పుడు ఎలా వెళతావు అని ఎద్దేవా చేశారు. అయ్యో, ఆ రోజుల్లో ధనం ఇచ్చి ఉంటే బాగుండేది కదా అని ఆమె బాధపడసాగింది. ఇంతలో అక్కడికి పల్లకి వచ్చి ఆగింది. అందులోంచి బ్రాహ్మణుడు అతని ఇద్దరు భార్యలు దిగివచ్చారు. విశేష ధనరాశులు వెనకాల వచ్చాయి. బ్రాహ్మణుని పెద్ద భార్య అందరికీ సపర్యలు చేసి గౌరవించింది. ఆ రాక్షసి రాజకుమార్తె బ్రాహ్మణుని పెద్ద భార్యను గౌరవంగా చూశారు. రాత్రి అయిన తర్వాత బ్రాహ్మణుడు పెద్ద భార్యను దగ్గరకు పిలిచి ఆలింగనం చేసుకున్నాడు. తర్వాత రాక్షసిని రాజకుమార్తెని పిలిచి, ఈమె మీ ఇద్దరికన్నా పెద్ద భార్య, ఈ సంపద అంతా ఈమెకే చెందుతుందని ధనాన్ని ఆమెకు సమర్పించాడు. ఆ ఆనందంలో ఆమె ప్రాణాలు విడిచింది. అనేక సంవత్సరాలు యమలోకంలో బాధలు అనుభవించింది. తిరిగి కాష్టీలుగా పుట్టింది. అందువల్ల మోహిని, స్త్రీలకి లోభం పనికిరాదు. భర్త కొరకే ధనాన్ని శరీరాన్ని వ్యయింపచేయాలి. లోభం కల స్త్రీ యమలోకానికి చేరుతుందని సంధ్యావళి మోహినికి చెప్పింది. అక్క, నీవు చెప్పినవన్నీ నిజమే. నీవు భర్త కోసం ధనాన్ని జీవితాన్ని ఇస్తానంటున్నావు. కానీ నాకు దానికంటే అధికమైన నీకు ప్రియమైన వస్తువు నాకు కావాలి. ఏకాదశి రోజున నీ భర్త భోజనం చేయకపోతే అదే చేతిలో నీ కుమారుని శిరస్సు ఖండించి ఇవ్వమను అని మోహిని సంధ్యావళిని అడిగింది. మోహిని, నీకు నిజంగా నా కుమారుని శిరస్సే ఆనందాన్ని కలిగిస్తుంది అంటే అలాగే చేస్తాను. కార్తీక వ్రతం కోసం ధనాన్ని, ప్రాణాన్ని, రాజ్యాన్ని, భోగాలను, బంధువులను అందరినీ విడిచిపెట్టమని పురాణంలో చెప్పబడి ఉంది. అందువల్ల నేను తప్పకుండా భర్తను ఒప్పించి నా కుమారుని శిరస్సును నీకు అందిస్తాను. నా భర్త కార్తీక మాస వ్రతానికి భంగం రాకుండా చూడు. నా మాటల యందు విశ్వాసం ఉంచు అని సంధ్యావళి ప్రార్థించింది. వీరోచనుని కథను విందాం. ఈ సమయంలో నీకు వీరోచనుని యొక్క కథను చెబుతాను, శ్రద్ధగా విను అని చెప్పి సంధ్యావళి ఈ విధంగా చెప్పడం ప్రారంభించింది. పూర్వం వీరోచనుడు అనే మహారాజుండేవాడు. అతని భార్య విశాలాక్షి బ్రాహ్మణ పూజాపరురాలు. ప్రతిరోజు ఉదయాన్నే ఒక మహర్షిని పూజించి అతని పాదోదకాన్ని భక్తితో స్వీకరిస్తూ ఉండేది. వీరోచనుని రాజ్యపాలనలో ప్రజలందరూ నిశ్చింతగా హాయిగా ఉన్నారు. ఇంద్రాది దేవతలు ఒక రోజున బృహస్పతిని కలిసి వీరోచనుని ఏ విధంగా సంహరించాలి అని అడిగారు. విష్ణుమూర్తిని ప్రార్థించమని బృహస్పతి సలహా చెప్పాడు. దేవతలందరూ విష్ణువుని ప్రార్థించారు. దేవతలు స్తుతించగానే శ్రీమన్నారాయణుడు ప్రసన్నుడయ్యి ప్రత్యక్షమయ్యాడు. రాక్షసరాజైన వీరోచనుని ఏ విధంగానైనా సంహరించమని దేవతలందరూ ప్రార్థించారు. విష్ణుమూర్తి వారికి అభయాన్నిచ్చి పంపించివేశాడు. తర్వాత విష్ణుమూర్తి బ్రాహ్మణ వేషాన్ని ధరించి వీరోచనుని మందిరానికి వెళ్ళాడు. విశాలాక్షి ఎదురుగా వచ్చి పాదాభివందనం చేసి ఉచిత ఆసనం స్వీకరించమని ప్రార్థించింది. అమ్మా, నా కోరిక తీర్చేవారి ఇంటిలోనే ఆసనం స్వీకరిస్తాను, ఇది నా నియమం అన్నాడు వృద్ధ బ్రాహ్మణుడు. మీ మనసులోని కోరిక తప్పకుండా తీరుస్తాను, ఆసనం స్వీకరించండి అని విశాలాక్షి ప్రార్థించింది. నేను స్త్రీల మాటలను నమ్మను, నీ భర్తను కూడా రమ్మను అన్నాడు వృద్ధ బ్రాహ్మణుడు. విశాలాక్షి తన భర్తకు కబురు పంపించింది. వీరోచనుడు అక్కడికి వచ్చి విషయాన్ని తెలుసుకుని మీ మనసులోని కోరిక తీరుస్తాను, ముందు ఆసనాన్ని స్వీకరించండి అని వేడుకొన్నాడు. వృద్ధ బ్రాహ్మణుడు వారి ప్రార్థన అంగీకరించి ఆసనాన్ని స్వీకరించాడు. వీరోచనుడు విశాలాక్షి ఆ వృద్ధ బ్రాహ్మణుని పాదాలు కడిగి తీర్థాన్ని స్వీకరించారు. స్వామి, మీ కోరిక చెప్పండి అని భార్యాభర్తలిద్దరూ అడిగారు. వారి ప్రార్థనకు ప్రసన్నుడయ్యి వృద్ధ బ్రాహ్మణుడు ఈ విధంగా అంటున్నాడు. రాజా, మీ ఆయుష్ను నాకు ఇవ్వు అని అడిగాడు. ఆ దంపతులు తమ ఆయుష్ను దానం చేశారు. వెంటనే బ్రాహ్మణ వేషంలో ఉన్న విష్ణుమూర్తి వారి ప్రాణాలను తీసుకున్నాడు. వారు తేజరూపులయ్యి స్వర్గానికి చేరుకున్నారు. మోహిని, ఈ కథను విన్నావు కదా. ఈ కథలో చెప్పబడినట్లుగానే నేను కూడా అన్న మాట నిలబెట్టుకోవాలి కదా. నా భర్త సత్యాన్ని పాలించేటట్లుగా చూస్తాను. మానవులకు సత్యమే మంచి మార్గం. సత్యం పాలించని వాడు చండాలుడి కంటే అధముడు అని సంధ్యావళి మోహినిని బ్రతిమలాడింది. సంధ్యావళి రుక్మాంగదుని పాదాలు పట్టుకుని, నాదా, మోహినికి అనేక విధాలుగా చెప్పి చూశాను, ఎన్ని చెప్పినా వినటం లేదు. ఏకాదశి రోజున మీరు భోజనం చేయాలి, లేదా మన కుమారుణ్ణి మనమే వధించాలి. ధర్మత్యాగం కంటే కుమారుణ్ణి వధించడమే మంచిది. పుత్రుని కనడంలో ఉండే బాధ తల్లికే ఎక్కువ. అందువలన పుత్రుని యందు ప్రేమ తండ్రి కంటే తల్లికే ఎక్కువగా ఉంటుంది. అయినా నేను పుత్రప్రేమను దూరంగా ఉంచి పరలోక ప్రాప్తి కోసం కుమారుణ్ణి వధించడానికి అంగీకరిస్తున్నాను. ఈ మోహినిని దేవతలు మన కోసం ఒక ఒరిపిడి రాయిలాగా సృష్టించారు. ఈ పరీక్షలో మనం నెగ్గినట్లయితే కీర్తి లభిస్తుంది. అందువల్ల మన పుత్రుణ్ణి వధించి మీ వ్రతాన్ని నిలబెట్టుకోండి అంటూ సంధ్యావళి రుక్మాంగదుణ్ణి ప్రార్థించింది. సంధ్యావళి, పుత్రహత్య మహాపాతకం, బ్రహ్మహత్య కంటే ఘోరమైనది. నా కుమారుణ్ణి చంపితే నాకు ఏ గతి పడుతుందో తెలుసా? నేను మందరాచలానికి ఎందుకు వెళ్ళాను? అక్కడ ఈ మోహినిని ఎందుకు చూశాను? ధర్మాంగదుని చావు కోసమే ఈ మోహిని అవతరించింది. దుష్టుడైన కుమారుణ్ణి చంపినా తండ్రికి దుఃఖం కలుగుతుంది. అలాంటిది ధర్మశీలుడు సత్ప్రవర్తనాపరుడు అయిన నా కుమారుణ్ణి ఎలా సంహరించమంటావు అంటూ రుక్మాంగదుడు విలపిస్తున్నాడు. నేను నీ కుమారుణ్ణి చంపమనడం లేదు. నా కోరిక తీర్చు, నాకిచ్చిన వరాలను తీర్చుకో. కార్తీక మాస సోమవారం భోజనం చేసి హాయిగా నీకు నచ్చినంతకాలం రాజ్యం పరిపాలించుకో. ఎందుకు ఏడుస్తావు? భార్యాపుత్రులతో కలిసి హాయిగా జీవించు అంది మోహిని. ఈలోగా ధర్మాంగదుడు అక్కడికి వచ్చాడు. విషయం అంతా తెలుసుకుని తండ్రి ముందు ఖడ్గం ఉంచి, తండ్రి, నన్ను సంహరించడానికి ఆలోచించకు. నా తల్లి కోరిన విధంగా చేయి. నా తల్లికి నీవిచ్చిన మాట నిలబెట్టుకో. రాజుకు సంతానం ధర్మకామార్థాలను రక్షించడానికే పనికి వస్తుంది. నీ కోసం మరణిస్తే నాకు స్వర్గం లభిస్తుంది. ధర్మాన్ని పరిరక్షణ చేసేందుకు నీకు స్వర్గం లభిస్తుంది. దుఃఖాన్ని విడిచిపెట్టు అంటూ ధర్మాంగదుడు తండ్రిని బ్రతిమలాడుతున్నాడు. రుక్మాంగదుడు సంధ్యావళి మొహం కేసి చూశాడు. ఆ మొహంలో ఆనందం కనబడుతుంది. ఏకాదశి భోజనం చేయి, కుమారుణ్ణి చంపకు అని మోహిని అంటుంది. ఏం జరుగుదో చూద్దామని శ్రీహరి వచ్చి ఆకాశంలో ఉండి చూస్తున్నాడు. రాజు ఖడ్గం తీసుకుని విష్ణుమూర్తికి నమస్కరించాడు. ధర్మాంగదుడు తల్లిదండ్రులకు నమస్కరించాడు. సంధ్యావళి ధైర్యంగా నిలబడి ఉంది. ధర్మాంగదుడు తల వంచి సంహరించు అన్నట్లుగా వంగి ఉన్నాడు. రుక్మాంగదుడు ఖడ్గం చేతిలోనికి తీసుకున్నాడు. భూమి కంపించసాగింది. సముద్రం ఉప్పొంగింది. ఆకాశం అంతా ఉరుములు మెరుపులతో నిండిపోయింది. ఉల్కలు భూమి మీద పడుతున్నాయి. అయినా రుక్మాంగదుడు ఖడ్గాన్ని తీసుకుని ధర్మాంగదుడిని సంహరించడానికి దగ్గరగా వచ్చాడు. లక్ష్మీనాథుడు వెంటనే ప్రత్యక్షమయ్యి రుక్మాంగదుని చేతిలోనూ ఖడ్గం తీసుకున్నాడు. చాలు చాలు, నాకు ఆనందం కలిగింది. నీవు ధర్మాంగదుడు సంధ్యావళి స్వర్గానికి వెళ్ళండి అన్నాడు విష్ణుమూర్తి. ఆకాశము నుండి పుష్పవర్షం కురిసింది. దేవతలు దుందుబిని మ్రోగించారు. గంధర్వులు పాటలు పాడారు. దేవతా స్త్రీలు నాట్యం చేశారు. విన్నారు కదండి. రేపటి భాగంలో మోహినికి శాపం ఏ విధంగా తగిలిందో విందాం. నారద పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.